నిజంగా మ్యాగీ ప్రిపేర్ చేసుకునే టైం కంటే ఇంకా తక్కువ టైంలోనే ఇంత మంచి హెల్తీ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే మీరు నమ్మలేరు. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి చాలా అంటే చాలా తక్కువ టైం పడుతుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్దీ ఇంగ్రీడియంట్సే తీసుకుంటున్నాము. సో దీన్ని మనం ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవడం వల్ల మన పేగులన్నీ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్కి రెడీగా ఉంటాయి కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్లోంచి వచ్చే బెనిఫిట్స్ అంటే న్యూట్రియంట్స్ అన్నీ కూడా మన బాడీకి అందడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో దీన్ని నేను డెఫినెట్గా ఆన్ ఎంటీ స్టమక్ మార్నింగ్ డెఫినెట్గా ఎంటీ స్టమక్ మీద తీసుకోవడానికే నేను ప్రిఫర్ చేస్తాను. సో డెఫినెట్గా ట్రై చేయండి. కొంచెం ప్రిపేర్ చేసుకొని పౌడర్ పక్కకు పెట్టుకోవడానికే టైం పడుతుంది తప్ప డైలీ దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం ఏం పట్టదు. అండ్ టేస్ట్ వైజ్గా అయితే అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, సున్నుండలకి మించి ఉంటుంది taste. Definitely you love it. ఇది ప్రిపేర్ చేయడానికి మనం గోధుమలు, మినపపప్పు, రైస్, బెల్లం, నెయ్యి, మెంతులు ఇలా అన్నీ మంచి పదార్థాలు యూజ్ చేస్తాము. సో దీన్ని తినడానికి ఏజ్ లిమిట్ అంటూ ఏమీ ఉండదండి. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ తినొచ్చు. పెద్దవాళ్ళల్లో జాయింట్స్లో గుజ్జు అరిగిపోవడం, బోన్స్ వీక్ అయిపోవడం, ఉమెన్లో బోన్ డెన్సిటీ తగ్గిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా మంచి సొల్యూషన్. సో ఫ్యూచర్లో back pain or bone related issues ఏవి రాకుండా చూసుకోవచ్చు. మెంతులు యూస్ చేస్తున్నాం కాబట్టి డయాబెటీస్ కంట్రోల్లో ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇలా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి.
ఈ రెసిపీ చేయడానికి నేను ఒక కేజీ మంచి పొట్టు మినప్పప్పు నాటుది తీసుకుంటున్నాను. పాలిష్డ్ లేదా మినపగుండ్ల కంటే కూడా పొట్టు నాటు మినపప్పు మనకి చాలా బాగా బోన్ స్ట్రెంత్ని పెంచడానికి హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోధుమలండి. గోధుమలు అర కేజీ, కేజీ మినప్పప్పు అండ్ అర కేజీ రైస్ కూడా తీసుకుంటున్నాను. వీటితో పాటు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అన్ని మెంతులు. మెంతులు మనకి జాయింట్స్లో గుజ్జు పెంచడానికి, థైరాయిడ్ రెగ్యులేషన్ కోసం, హెయిర్కి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇలా మెంతులు చాలా రకాలుగా హెల్ప్ అవుతుంది. సో వీటిని కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి బెల్లం అనేది ఆప్షనల్. ఓకే, మనం మెంతులు వేసుకుంటున్నాం కాబట్టి కాస్త చేదుగా అనిపిస్తుంది. సో దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం నేను బెల్లం యూజ్ చేస్తాను. మీరు బెల్లం యూజ్ చేయకుండా నార్మల్గా కూడా తీసుకోగలము అనుకునే వాళ్ళు బెల్లం అవాయిడ్ చేయొచ్చు. సో ఫస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నీట్గా వాటర్లో క్లీన్ చేసుకుందాం. పొట్టు మినపప్పు చాలా మురికిగా ఉంటుందండి. సో దీన్ని చాలాసార్లు అంటే మురికిపోయేంత వరకు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ then గోధుమలు, బియ్యం ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని అన్నీ విడివిడిగా ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత మంచిగా వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఒక్కొక్క ఇంగ్రీడియంట్ కూడా ఇలా జల్లి గిన్నెకి వేసుకుంటే వాటర్ అంతా కూడా ఫిల్టర్ అయిపోతాయి. Then మనం ఆరబెట్టడానికి ఈజీగా ఉంటుంది.
ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న రోజైతే ఒక్క రోజులో ఎండిపోతాయండి, లేదంటే ఒక టూ డేస్ చక్కగా సన్షైన్లో ఎండపెట్ ఎండబెట్టండి. అండ్ తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని విడివిడిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. సో that taste enhance అవుతుంది. సో ఇలా అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత అన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకునే టైంలోనే మనం బెల్లం కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ప్రిపరేషన్ టైంలో కూడా వాటర్లో బెల్లం యూస్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కుక్ చేసేటప్పుడు ఉండగా చుట్టుకుపోవడం అలా జరుగుతుంది. సో కొంచెం రవ్వ రవ్వగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవడం వల్ల ప్రిపేర్ చేసేటప్పుడు ఇబ్బంది ఉండదు అండ్ టేస్ట్ తినడానికి కూడా బాగుంటుంది. అంతా గ్రైండ్ చేసుకొని వేడి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ ఒక బౌల్లో వన్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. సో వాటర్లో one tablespoon ghee or అంతకంటే ఎక్కువ కూడా యూస్ చేయొచ్చు, అది ఆప్షనల్ అనమాట. సో ఘీ యూస్ చేస్తున్నాం కాబట్టి అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ ఘీ కన్జ్యూమ్ చేయడం వల్ల న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ అలాగే గట్ హెల్త్ని ప్రమోట్ చేయడానికి కూడా నెయ్యి మంచిగా హెల్ప్ అవుతుంది. సో నెయ్యి డెఫినెట్గా యూస్ చేయండి. ఉన్నవాళ్ళు కౌ ఘీ యూస్ చేయండి, లేదంటే హోమ్ మేడ్ ఘీ అయినా పర్లేదు. నేను పిండి పట్టేటప్పుడు బెల్లం వేయడం మర్చిపోయాను, సో అందుకే వాటర్లో వేసి కుక్ చేస్తున్నాను. సో ఇలా వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ పట్టి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవడమే. జస్ట్ టూ అంటే టూ మినిట్స్లోనే ప్రిపరేషన్స్ అయిపోతుందండి. మీరు ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకే అర్థమవుతుంది. అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేసి ఆ హెల్త్ బెనిఫిట్స్ని పొందాలని కోరుకుంటున్నాను. సో చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో. సో డెఫినెట్గా అందరూ ఖాళీ కడుపుతో తీసుకోవాల్సిన మంచి ఆహార పదార్థం ఇది. ప్రిపేర్ చేసుకోవడానికి just two to three minutes, అంతకు మించి టైం పట్టదు. చక్కగా ఇంటిల్లి పాది కూడా దీన్ని ట్రై చేయొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో.